శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగము నుండి ఈవేళ మనం 21వ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. అవ్యక్తోక్షర ఇత్యుక్తః సమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఏ పరమాత్మ ఇంద్రియములకు అగోచరుడనియు నాశరహితుడనియు చెప్పబడినో అతనిని సర్వోత్తమమైన ప్రాప్యస్థానముగా వేదవేత్తలు చెప్పుతున్నారు. దేనిని పొందినచో మరల వెనుకకు తిరిగి ఈ సంసారమున జన్మింపరో అది నా యొక్క శ్రేష్టమైన స్థానము, స్వస్వరూపము అయ్యున్నది. ప్రపంచములోని అన్ని పదముల కంటేను ప్రాప్యస్థానముల కంటేను సర్వశ్రేష్టమైనది ఏది అను విషయమును, దేనిని పొందినచో మరల జీవునకు పునరావృత్తి అనగా పునర్జన్మము కలుగదో ఆ విషయమును ఇచట చెప్పబడినది. స్థూల దృష్టికి అగోచరుడును నాశరహితుడునగు పరమాత్మయే సర్వోత్తమ ప్రాప్య స్థానమని వేద శాస్త్రాదులన్నీ వచించుతున్నవి కదా. కావున క్షరమును అనగా నశించు దానిని ఆశ్రయించినచో లేక ఆశించినచో ఏమి ప్రయోజనము కలదు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. అక్షరమునే నశింపని దానిని ఆశ్రయించవలెను. ప్రపంచములోని సమస్త దృశ్య పదార్థములును నాశవంతములు కావున అవి జీవులకు ఉత్తమ ప్రాప్య స్థానములు కానేరవు. పరమగతి ఏదియో దానిని అన్వేషించవలెను గాని అల్పగతిని అల్పస్థానమును కాదు. ఆ పరమగతియో అక్షర పరమాత్మయే అని ఇట వచింపబడినది. కావున వివేకవంతులకు వారు మాయ ప్రభావమునకు లోబడక సర్వశ్రేష్టమగు పరమాత్మ స్థానముని అవలంబించవలెను గాని అల్ప ప్రాపంచిక పదవులను కాదు అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. గురి తప్పినను సింహమునే వేటాడవలెను కానీ చేతికి చిక్కినను నక్క వలన ప్రయోజనమేమి అని ఒక సామెత ఉన్నది. ఎన్ని కష్టములు ఎదురైనను, ఎన్ని అవస్థలు వచ్చినను, ఎన్ని అవరోధములు ఎదురైనను ప్రాప్యస్థానం, ఇక జన్మము లేనటువంటి అటువంటి ఉత్తమమైనటువంటి స్థానమునే పొందవలెను కానీ తుచ్చమైనటువంటి తుక్ష ఆనందములకు లోనై మళ్ళీ జన్మములకు కారణం అయ్యేటువంటి పదవులను, గౌరవములను, సంపదలను కోరుకోకూడదు అని ఇక్కడ మనకు తెలియపడుతూ ఉంది. ఇక అట్టి పరమాత్మను పొందిన వారికి కలుగు పరమ ప్రయోజనమేమియో తెలుపుతున్నారు. అది ఏ జన్మరాహిత్యము. ప్రపంచములోని ఏ లోకమును పొందినను జీవుడు మరల జన్మించవలసినదే కాని పరమాత్మను పొందిన వారికి మరల జన్మ లేదు, సంసార దుఃఖము లేదు. మాయకు లోబడిన ఏ స్థానమైనను వికారముతోనూ పరిణామముతోనూ పుట్టుక చావులతోనూ కూడియుండును. మాయకు లోబడని స్థానమొక్కటి మాత్రమే కలదు, అది ఏ దైవస్థానము. అట్టి పరంధామమును చెందినవాడు జనన మరణాదుల నుండి విముక్తిని బడసి పునరావృత్తి రహిత శాశ్వత కైవల్యముని పడయుచున్నాడు. కావున అట్టి మహోన్నత స్థానమునే అన్వేషింపవలయను. జన్మ దుఃఖము, జరా దుఃఖము, మరణ దుఃఖము మహాభయంకరములైనవి. అట్టి దారుణ సంస్కృతి ఎందు మరల పడకయుండవలెనని అక్షయ పరమాత్మ స్థానమునే ఆశ్రయించవలసి ఉండును అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. 8వ అధ్యాయం 21వ శ్లోకం చెబుతూ ఉన్నటువంటి సత్యం. ప్రపంచంలోని అన్ని స్థానముల కంటే శ్రేష్టమైనది ఏది అని మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఎందుకు? భగవానుడు అతి శ్రేష్టమైనటువంటిది, అతి ఉత్తమోతి ఉత్తమమైనటువంటి స్థానమునే పొందవలనే గాని తుచ్చమైనటువంటి క్షణికమైనటువంటి స్థానములు పొంది ప్రయోజనమేముంది? అవి పొందడానికి కాదు. 84 లక్షల జీవరాశులలో శ్రేష్టమైనటువంటి మానవ జన్మ వచ్చింది. తుచ్చమైనటువంటి ఫలములను పొందడానికి కాదు, శ్రేష్టమైనటువంటి ఫలితమును పొంది జనన మరణముల నుండి విముక్తి పొందడమే మానవ యొక్క ఉద్దేశం, మానవ ధర్మమై ఉన్నది అని మనం తెలుసుకున్నాము కదా. కాబట్టి శ్రేష్టమైనది ఏది అని మనకిప్పుడు తెలియబడాలి. అవ్యక్తమైన నాశరహితమైనటువంటి పరమాత్మ స్థానమే శ్రేష్టమైనది, అవ్యక్తమైనది. అది వ్యక్తపడటం లేదు, కంటికి కనపడడం లేదు, చెవులకు వినపడడం లేదు, స్పర్శకు తగిలి రావడం లేదు, జిహ్వకు అందడం లేదు, శబ్దస్పర్శ రూపరసగంధములకు అందకుండా అతీతముగా ఉన్నటువంటి పరమాత్మ స్థానమును మనము తెలుసుకోవాలి అంటే ఇంద్రియరహితుడు కావాలి. శబ్దస్పర్శ రూపరసగంధములకు వశము కానటువంటి స్థితిలో ఉండాలి. ఆ యొక్క స్థితిలో ఉన్నవాడు మాత్రమే నిజమైనటువంటి పరమాత్మ స్థానమును పొందగలడు. కానీ తక్కినవాడు ఎరుకులోనే పుట్టి ఎరుకులోనే గిట్టుతూ మళ్ళీ జనన మరణములకు కారణం అవుతూ ఉండవలసినది అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. దానిని పొందిన వారికి కలుగు ప్రయోజనమేమి? అటువంటి ఉత్తమమైనటువంటి స్థానమును పొందినటువంటి వారికి ప్రయోజనము ఏమి అనే ప్రశ్న మొదలైనప్పుడు వారు మరల జనన మరణాది సంసార దుఃఖమందు ఎన్నటికి తగుల్కొనరు, మరల జన్మింపరు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. దేనిని పొందిన సో జీవుడు తిరిగి జన్మాదులను పొందక ఉండును అన్నప్పుడు పరమాత్మ పదవిని పొందినటువంటి వారికి మళ్ళీ తిరిగి జన్మము లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. దేనిని పొందినచో జీవుడు తిరిగి జన్మాదులను పొందకుండును అన్నప్పుడు పరమాత్మను పొందనప్పుడు అని మనం తెలుసుకున్నాము కాబట్టి మనం పరమాత్మ పరమ పదమకై పాకులాడవలనే గాని నీచమైనటువంటి తుచ్చమైనటువంటి అల్ప సుఖముల కోసము కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. పరమాత్మ ఎట్టివాడు అన్నప్పుడు అవ్యక్తుడు, ఇంద్రియములకు అగోచరుడు, నాశరహితుడు అని మనం తెలుసుకున్నాం. కావున సద్గురుమూర్తి కరుణా కటాక్షము వలన అందరూ కూడా ఇంద్రియ అగోచరుడైనటువంటి అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ శక్తిని తెలుసుకొని లేని దాని లేనట్టుగా ఉన్నదాని ఉన్నట్టుగా గ్రహించి లేని ప్రపంచంలో లేకనే జీవిస్తూ సుఖంగా ఉందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.